హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? CELL PHONE వాడకాన్ని నియంత్రించడం ద్వారా మెదడులో చాలా చాలా లాభాలు కలుగుతాయి. మరి CELL PHONE వాడకుండా ఉంటే కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Mobile ఫోన్లు మన జీవితంతో విడదీయరాని భాగం అయిపోయాయి. మనం ఇంట్లో ఉన్నా లేదా ఆఫీసులో ఉన్న CELL PHONE ఉపయోగించకుండా ఏ పని పూర్తి కాదు. ప్రపంచంలోని CELL PHONE ఉపయోగించే వారి సంఖ్య రోజు రోజుకు స్థిరంగా పెరుగుతూనే ఉంది. సెల్ ఫోన్లు మన జీవితాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చినప్పటికీ అవి హానికరమైన రేడియేషన్ విడుదల చేస్తాయనేది కొట్టి పడేయలేని వాస్తవం. CELL PHONE వాడకం అధికమైతే మెదడులో కణితులు ఏర్పడే అవకాశాలు ఉందని చాలా వార్తలు మనం తరచుగా వింటూ ఉంటాం. గత రెండు దశాబ్దాల్లో మెదడు కణితి కేసుల సంఖ్య గణనీయంగా పెరిగింది. వీటిలో అత్యధిక భాగం CELL PHONE నుండి విడుదలయ్యే విద్యుదయస్కాంత రేడియేషన్ కారణంగా జరిగేవని చెప్తారు. CELL PHONE వాడకాన్ని నియంత్రించడం ద్వారా మెదడులో కణితులు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. CELL PHONE ఉపయోగానికి మరియు మెదడు కణితి ఏర్పడడానికి మధ్య సంబంధం చాలా ఉంది. CELL PHONE వాడకం వలన కలిగే నష్టాలపై నిర్వహించిన వివిధ అధ్యయనాల ప్రకారం మీ CELL PHONE మీ చెవికి దగ్గరగా ఉంచినప్పుడు రేడియో ధార్మికతలో పది నుండి ఎనభై శాతం మెదడుకు రెండు అంగుళాల లోనికి చొచ్చుకుపోతుందని చెప్పబడింది. పిల్లల్లో అది ఇంకా లోపల వరకు పోవడానికి ఆస్కారం ఉందని చెప్తున్నారు. జటిలమైన కేసుల్లో దీర్ఘకాలికంగా CELL PHONE ఉపయోగిస్తే మెదడులోని న్యూరాన్లు చిట్లిపోయే అవకాశం ఉండవచ్చని అంటున్నారు. సెల్ ఫోన్లు దీర్ఘకాలం పాటు వినియోగిస్తే మానవ మెదడులో కణితి పెరిగే ప్రమాదాన్ని పెంచుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం కూడా ఇరవై ఐదు సంవత్సరాల పైగా సెల్ ఫోన్లు ఉపయోగించిన వారిలో మెదడు కణితి ప్రమాదం రెట్టింపు అవుతుందని, మరియు ఇరవై ఏళ్ల వయసుకు ముందు నుంచి మొబైల్ ఫోన్లు ఉపయోగించడం ప్రారంభించిన వారిలో మూడింతలు ఉంటుందని వెల్లడించారు. CELL PHONE వాడకాన్ని నియంత్రించడం ద్వారా మెదడులో కణితులు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చని చెప్తున్నారు. ఒక రోజులో మీరు అందుకున్న కాల్స్ సంఖ్య, రోజులో మీరు CELL PHONE వినియోగించే వ్యవధిపై మీ ఆరోగ్య పరిస్థితి ఆధారపడి ఉంటుంది. అతిగా CELL PHONE వాడటం వల్ల మానసిక ఆరోగ్య సమస్యలు కూడా దారితీస్తుంది. సెల్ ఫోన్లను మీ సమీపంలో ఉంచుకోవడం, ముఖ్యంగా నిద్రపోతున్న సమయంలో ఉంచుకున్నట్లయితే మైగ్రేన్, కృంగుబాటు, ఆందోళన మరియు నిద్రాభంగం వంటి మెదడు అనారోగ్యాన్ని కలిగించే ఇతర సమస్యలకు దారితీస్తుంది. ఢిల్లీలోని All India Institute of Medical Sciences వారి గత ఏడాది రిపోర్టులో పది సంవత్సరాల కాలం పాటు రోజుకు నలభై ఐదు నిమిషాల కంటే ఎక్కువ సమయం పాటు సెల్ ఫోన్లు ఉపయోగించే వ్యక్తుల మెదడులో కణితి పెరిగే అవకాశం ముప్పై మూడు శాతం అధికంగా ఉందని కనుక్కున్నారు. నిద్రపోతున్నప్పుడు తమ దిండు క్రింద CELL PHONE ఉంచితే మెదడులో కణితులు ఏర్పడుతున్న కేసుల సంఖ్య కూడా పెరుగుతుందని చెబుతున్నారు. CELL PHONE radiation కేవలం పెద్దలు మాత్రమే కాక పిల్లల మెదడు కార్యకలాపాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. CELL PHONE వాడకం వల్ల వారి మెదడు కణాలు సులభంగా దెబ్బతింటాయి. WHO వారి విభాగం అయిన International Agency for Research on Cancer I A R C వారు CELL PHONE వినియోగానికి సంబంధించి వెల్లడించిన తమ సమీక్షలో CELL PHONE వాడకం మానవులకు క్యాన్సర్ కారకమని వెల్లడించింది. CELL PHONE వాడకాన్ని నియంత్రించడం ద్వారా మెదడులో కణుతులు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గించవచ్చని చెబుతున్నారు. సెల్ ఫోన్లు తమ యాంటెన్నా ద్వారా విడుదల చేసే రేడియో తరంగాల ఫ్రీక్వెన్సీ శక్తి ఒక రకమైన నాన్ అయోనైజింగ్ రేడియేషన్. దీనికి దగ్గరగా వచ్చిన కణజాలాలు ఈ శక్తిని గ్రహించగలవు. ఈ రేడియో తరంగాల శక్తి జీవుల్లో వేడి పుట్టిస్తుంది. దీనిని ఆహారాన్ని వేడి చేయడానికి ఉపయోగించే మైక్రోవేవ్ ఓవెన్లోని రేడియేషన్తో పోల్చవచ్చు. CELL PHONE నుండి వెలువడే రేడియో ఫ్రీక్వెన్సీ శక్తి మన శరీరంలో ఏ భాగాన్ని CELL PHONE దగ్గరగా ఉంటుందో అది చెవి అయినా తల అయినా సంబంధం లేకుండా అక్కడ వేడిని ఉత్పత్తి చేస్తుంది. ఈ వేడి శరీర ఉష్ణోగ్రత పెరుగుదలకు దారి తీయనప్పటికీ ఇది దీర్ఘకాలం దగ్గరగా ఉండే అవయవ భాగాన్ని దెబ్బతీస్తుంది. CELL PHONE వాడకాన్ని నియంత్రించడం ద్వారా రేడియేషన్ ప్రమాదం అందరిపై ఒకే విధమైన ప్రభావం చూపించినప్పటికీ కొందరికి రేడియేషన్ వలన కలిగే హాని ఎక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు, ప్రత్యేకించి వారి కడుపులో ఎదుగుతున్న పిల్లలు, చిన్నపిల్లలు, కౌమార దశలో ఉన్నవారు, తండ్రులు కాని పురుషులు మరియు గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎక్కువగా ప్రభావితం అవుతారు. పిల్లలు చిన్న వయసు నుండి CELL ఫోన్లు ఉపయోగించడం ప్రారంభించినప్పుడు వారు ఇంకా భవిష్యత్ కాలంలో కూడా ఫోన్ వాడవలసి ఉంటుంది కనుక దశాబ్దాల తరబడి సెల్ ఫోన్ల సమస్యలు, సెల్ ఫోన్ల ఉపయోగం వలన కలిగే అనారోగ్యమైన ఆరోగ్య సమస్యలు అన్నీ వారికి వచ్చే అవకాశం ఉంది. అంతేకాక చిన్న వయసులో ఉన్న వారి శరీరాలు పూర్తిగా అభివృద్ధి చెందవు కనుక మరి CELL PHONE radiation వారి శరీరాలకు సులభంగా చొచ్చుకుపోతుంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రపంచంలో సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్న సమయంలో పూర్తిగా సెల్ ఫోన్ల ఉపయోగం నివారించడం కష్టసాధ్యమైన పని. అయితే వినియోగదారులపై రేడియేషన్ ప్రభావాన్ని తగ్గించడానికి తీసుకోగలిగే చర్యలు కొన్ని ఉన్నాయి. వాటిలో కొన్ని ఆచార సాధ్యమయ్యే మార్గాలను మీ కొరకు నేను తెలియజేస్తున్నాను. ఉపయోగం లేని సమయంలో ఫోన్ను వీలైనంత దూరంలో ఉంచుకోండి. రోజు రోజుకు సెల్ ఫోన్లో మాట్లాడే వ్యవధి మరియు వాడుకను పరిమితం చేసుకుంటూ రండి. దీనివల్ల భారీ వ్యత్యాసాన్ని కనబడుతుంది. మీరు ఎక్కువ సమయం పాటు మాట్లాడాల్సి వస్తే ల్యాండ్ ఫోన్లు వినియోగించండి. గర్భిణీ స్త్రీలు CELL PHONE వాడకాన్ని పరిమితం చేయాలి మరియు శిశువు చెవికి దగ్గరలో CELL PHONE ఎప్పుడూ ఉంచకూడదు. కాల్స్లో తక్కువ సమయం పాటు మాట్లాడండి. కాల్ చేయడానికి ముందు మీ CELL PHONE సిగ్నల్ తనిఖీ చేయండి. సిగ్నల్స్ మంచిగా ఉంటే రేడియేషన్ తక్కువగా ఉంటుంది. ఒక ఫోన్ ఛార్జింగ్లో పెట్టినప్పుడు అధిక రేడియేషన్ విడుదలవుతుంది. కాబట్టి మీరు ఉండని వేరొక రూమ్లో ఛార్జింగ్లో పెట్టండి. మాట్లాడేటప్పుడు రేడియో ధార్మికత సమానంగా పంపిణీ చేయబడే వీలుగా కుడి ఎడమ చెవులకు ఫోన్ తరచుగా మారుస్తూ ఉండండి.
మాట్లాడడం కన్నా మెసేజ్ పంపించడానికే ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మాట్లాడడం వల్ల మరింత రేడియేషన్ విడుదలవుతుంది. నిద్రపోతున్నప్పుడు మీ దిండు క్రింద సెల్ ఫోన్ను ఉంచవద్దు. చివరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మొత్తానికి సెల్ ఫోన్ మనం అవసరమైనప్పుడు ఉపయోగించుకునే ఒక సాధనం మాత్రమే, తప్పనిసరి బాధ్యత కాదు. సో ఫ్రెండ్స్, మరి మీకు అర్థమై ఉంటుంది, మొబైల్ను పరిమితంగా వాడడం వల్ల మనకి చాలా చాలా లాభాలు ఉన్నాయి. సో ఇది ఎప్పటి నుంచో టెక్నాలజీ గురించి చెప్తున్న వాళ్ళు కూడా చెప్తున్నారు, సెల్ ఫోన్ వాడడం వల్ల నష్టాలే కానీ లాభం లేదని. సో అదే విషయాన్ని నేను కూడా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి మీరు సెల్ ఫోన్ ఎంత పరిమితంగా వాడుకుంటే మీరు కూడా అంతే పరిమితంగా ఆరోగ్యంగా ఎప్పుడు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాగే నేను కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.